కొంప ముంచిన అహంకారం. మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతున్న వ్యాపారాన్ని చేతులారా నాశనం చేసుకోవడం అంటే ఇదేనేమో. అసలు విషయం ఏంటి అంటే మరి తెలియాలి అంటే వీడియో మొత్తం చూడాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి చూసిన వాళ్ళు, ఓకేనా? అందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్యకాలంలో బాగా వైరల్ అవుతున్నారు కదా అలేఖ్య చిట్టి పికిల్స్, వెజ్ నాన్ వెజ్ పచ్చళ్ళు. రాజమండ్రి కేంద్రంగా తెలుగు రాష్ట్రాల్లో మంచి బిజినెస్, ఇక్కడే కాదు దేశ విదేశాల్లో కూడా మంచి మంచి ఆర్డర్స్ వస్తున్నాయి వాళ్ళకి. బిజినెస్ కూడా చాలా బాగుంది వాళ్ళకి. వాళ్ళు ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, అలేఖ్య, చిట్టి, రమ్య. సో పచ్చళ్ళు కూడా బాగానే ఉన్నాయి అని కొంతమంది అంటున్నారు, బాగాలేవని కొంతమంది అంటున్నారు. సో నిజం ఎంత అనేది టేస్ట్ చూసిన వాళ్ళకే తెలుస్తుంది, ఓకేనా? సో వీళ్ళ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కూడా ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ను కూడా వీళ్ళు ఉపయోగిస్తూ ఉంటారండి. బిజినెస్ కూడా మంచి క్రేజ్లో ఉంది, అంటే మంచిగా పాపులారిటీ కూడా తెచ్చేసుకుంది. కానీ ఒకే ఒక్క ఫోన్ కాల్, అంటే ఫోన్ కాల్ కూడా కాదు, వాట్సాప్ మెసేజ్ వల్ల మొత్తం అధపాతాళానికి తొక్కబడింది. అసలు ఏం జరిగింది అంటే, ఒక ఫోన్ నెంబర్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది, పచ్చళ్ళ రేట్లు ఎంత అని. అయితే ఆ పచ్చళ్ళు రేట్లు చూస్తే అరకిలో వచ్చి 1200 అలా ఉండటంతో పాటు కొద్దిగా ఎలా చెప్పాలి మీకు, మంచి హై రేట్స్ అనమాట. సో అలా ఉండటంతో ఒక కస్టమర్ ఏం చేశారు అంటే, ఒక సింబల్ ఉంటుంది కదా, ఇమోజిస్, నాకు ఇప్పటికి కూడా వాటి మీనింగ్స్ తెలియవు. ఇదివరకు లైవ్లో కూడా చాలాసార్లు చెప్తుండేదాన్ని నాకు వాటి మీనింగ్స్ తెలియవని. సో ఏదో కొన్ని ఇమేజెస్ పెట్టేసేసి దండం అనే సింబల్ పెట్టేసేటప్పటికి ఇంకంతే, ఇటు నుంచి ఇలా వచ్చింది. అటు నుంచి వచ్చిన వాయిస్ ఏంటి అంటే పచ్చి బూతులు అనమాట, మామూలు బూతులు కాదు. అది కూడా ఏంటి అంటే టైప్ చేసినవి కాదు, వాయిస్ మెసేజెస్ అనమాట. సో వచ్చేటప్పటికి ఇంకా అది తను అప్పటికీ డిలీట్ చేసింది, బట్ ఇది ఈలోపే ఫార్వర్డ్ అయిపోయింది ఒక రేంజ్లో, నా మామూలుగా కాదు. ఎలా ఉంది అంటే ఆమె బూతులు ఓ రేంజ్లో ఉంది అనమాట. నీ భార్యకు లవర్కు బంగారం ఏం కొని పెడతావు, నువ్వు కెరియర్ మీద ఫోకస్ పెట్టుకో, నువ్వు ఈ మాత్రం కొని పెట్టలేవా అన్నట్లుగా చాలా కించపరిచేలాగా అవి ఉన్నాయి. ఆ మాటలన్నీ అతను ఏం చేశాడు అంటే మామూలుగా వైరల్ చేయలేదు. సో ఇదంతా ఒక 4-5 డేస్ నుంచి కాంట్రవర్సీ జరుగుతుంది కదా. సో దాంట్లో మంచి పూర్తిగా బిజినెస్ అయితే దెబ్బతిందని చెప్పుకోవచ్చు. అంతగా వైరల్ అయిపోయినవి. నేను కూడా ఒక వీడియో చేశాను, వారు ఎటువంటి వాళ్ళు ఏంటి అనేది. బేసికల్గా వాళ్ళు అయితే మంచి వాళ్ళే, బట్ ఈ అలేఖ్య చేసిన ఈ వ్యాఖ్యలకి రెస్పాండ్ అలా అవ్వాల్సి వచ్చిందనమాట. సో ఇంకోటి ఏంటి అంటే వాళ్ళు సారీ చెప్పారు. సారీ చెప్పినా కానీ ఈ మీడియా వాళ్ళు, ఈ నెటిజన్స్ ఏం చేశారు అంటే ఇంకాస్త హైప్ చేసేసి ఆమెకి బిజినెస్ కూడా లేనట్టుగా చేసేసారు. మొత్తానికి ఈ ఇష్యూపై మాత్రము ముగ్గురు సిస్టర్స్ రెస్పాండ్ అయ్యి అసలు ఎలా అంటే ఆమె హాస్పిటల్లో ఉండి ఐసీయూలో ఉన్న వీడియోస్ కూడా పోస్ట్ చేశారు. బట్ ఈ కాంట్రవర్సీ అయితే ఇప్పటితో ఒకేలాగా లేదు. నాకు కూడా కొద్దిగా బాగాలేదు, అందుకని డైరెక్ట్గా వాయిస్ లేక ఆ ఫేస్ కూడా చూసారు ఎలా ఉందో. సో అదనమాట పరిస్థితి. ఇంకోటి ఏంటి అంటే పాపం ఆడపిల్లలు కదా, వదిలేసేయచ్చు కదా, ఇంకా కాంట్రవర్సీ చేసుకోకుండా ఇప్పటితో వదిలేసేస్తే బాగుంటుంది. ఎందుకు అంటే మళ్ళీ ఆ అమ్మాయి ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళి ఏదైనా అటెంప్ట్ చేసుకుంటే అది అంతా సొసైటీ మీద పడిపోతుంది, ఆ బ్యాడ్ అంతా. సో అందుకనే ఫ్రెండ్స్, ఇప్పటికైనా ఆ ముగ్గురి ఆడపిల్లల్ని క్షమించి వదిలేసేయండి. లేదు అంటే రేపటి రోజు వాళ్ళకి ఏదైనా జరిగింది అనుకోండి, మీరే బాధ్యులు. ఇంకోటి ఏంటి అంటే వాళ్ళల్లో ఒక ఆడపిల్లను, అలేఖ్యాను మ్యారేజ్ చేసుకోవాలి అని అంటున్నారు. ఇంకా ఇవన్నీ వేస్ట్ మాటలు. ఇంకోటి ఏంటి అంటే చాలా వల్గర్గా కామెంట్స్ కూడా వస్తున్నాయి ఆమెకి. ఇంకా చూసి చూడనట్టుగా వదిలేసేసి బెటరు వదిలేయటము. ఎందుకు అంటే ముగ్గురు ఆడపిల్లలు, వాళ్ళకి ఒక పెద్ద దిక్కు అనేది కూడా లేదు కాబట్టి. సో ఫ్రెండ్స్, దయచేసి ఆల్రెడీ వాళ్ళ బిజినెస్ అనేది దెబ్బతింది. ఇంకా ఇంకో ఈ బిజినెస్ కాకుండా ఇంకో బిజినెస్ చేసేసుకోవడమేను. ఇంకా ఈ బిజినెస్ అయితే మళ్ళీ సక్సెస్ అయితే కాలేరు. ముగ్గురు అమ్మాయిలు ఒక అమ్మాయికి ఉన్న అహంకారంతో ఎంతో సక్సెస్గా సాగుతున్న బిజినెస్ పాతాళానికి పడిపోయింది. సో ఫ్రెండ్స్, ఎవరికైనా సరే మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా అహంకారం అనేది పనికిరాదు. అహంకారం ఉంటే ఏం జరుగుతుంది ఏంటి అనేది వీళ్ళ ద్వారా మనం తెలుసుకోవచ్చు.